తెలంగాణ రాకుండేందుకు కారణం తెలంగాణకు వచ్చేదాన్ని అడ్డుపడేది కేసీఆర్. ఈ ప్రూవ్ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. గతంలో ప్రణయ్ ముఖర్జీకి లెటర్ ఇచ్చాం, ఆ లెటర్ కట్టుబడి ఉన్నాం, వెనక తీసుకోలేదు. ఇరవై ఆరో తారీఖు ఇరవై ఏడో తారీఖు డెడ్ లైన్ పెడుతున్నారు. మీ పార్టీ అభిప్రాయం చెప్పకపోతే మేము చూసుకోండి, మాకు డెడ్ లైన్ ఒకటి పెట్టే అర్హత హక్కు కూడా వరకు లేదు. జేఏసీ కూడా కోదండరామరెడ్డి గారు కేసీఆర్ గారు తొత్తుగా తయారు, ఆయనకు కూడా అర్హత లేదు. మేము తెలంగాణ ఉద్యమాలు చేస్తుంటే సకల జన్మ సభలో పాల్గొన్నాం, తెలంగాణ మార్చిలో పాల్గొన్నాం, తెలంగాణ ఏ ఉద్యమంలో మేము పాల్గొన్నాం, మేము ఎమ్మెల్యేస్ పాల్గొన్నాం, రాజీనామా చేసినాం, బస్ యాత్రలు చేసినాం. ఉద్యమం చేస్తే ఎన్నడూ కూడా ఈ కోదండరామరెడ్డి గారు కానీ జేఏసీ వాళ్ళు మమ్మల్ని స్వాగతించేందుకు పలకరించేందుకు ముందైండ్రు. మీరు మాకు అల్టిమేట్ ఇచ్చేందుకు మీకే అధికారం ఎక్కడిది? మీకు మీ మీరు ఏ హోదాలు ఇస్తాను? మీ జేఏసీలో మీ సభ్యులమా? మాకెవ్వరు కూడా అల్టిమేట్ ఇచ్చే అధికారం లేదు.